రాజమహేంద్రవరం సీతమ్మ సందులో వినాయక గుడి మూడో వార్షికోత్సవం సందర్భంగా ఎన్హెచ్ఆర్పీ ఫోరం సిటీ ప్రెసిడెంట్ ఆర్ సంజయ్ ఆధ్వర్యంలో అన్న సమారాధన నిర్వహించారు సీతమ్మ సందులో ఎన్హెచ్ఆర్పీ ఫోరం సిటీ ప్రెసిడెంట్ ఆర్ సంజయ్ ఆధ్వర్యంలో వినాయక గుడి మూడో వార్షికోత్సవం సందర్భంగా అన్న సమారాధన నిర్వహించారు ఈ కార్యక్రమంలో మరాఠీ సంఘం బెంగాలీ సంఘం సువర్ణ వర్తక సంఘం జైన్ సంఘం మరియు సి చిన్న అన్నదన కార్యక్రమంలో పాల్గొన్నారు నమస్కారం అండి నేను రాజమహేశ్వన్నకార్ సంఘ అధ్యక్షులు మాట్లాడుతున్నాను అయితే ఇక్కడ మూడో సంవత్సరం వినాయక చవితి కార్యక్రమాలని ప్రారంభించారు అయితే ఇది సమిష్టిగా అందరం కలిసి ఆ యొక్క భగవంతుడు అనుగ్రహం పొంది ప్రతి ఒక్కరు కూడా సుభిష్టంగా ఉండాలని పిల్లా పాపలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ తర్వాత పని పని విధంలో అందరూ బాగుండాలని చేసేటటువంటి మహత్తరం కార్యక్రమంలో సంజయ్ గారు ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారు మరి మీ అందరం కూడా ఇక్కడ కలిసిమెలిసి ఉంటున్నాం ఆనందములాగా కాబట్టి ఆ గణపతి ప్రతి ఒక్కరిని కూడా ఆయుర ఆరోగ్యాలతో అశ్వస్త్ర భాగ్యాలతో కాపాడాలని ఈ యొక్క గణేష్ మిత్రమండ్రి ద్వారాగా కోరుకుంటున్నాం ప్రతిష్ఠించామండి మూడో సంవత్సరం ఇది మూడో సంవత్సరం ఇది ఇలాగా కొనసాగుతుంది కంటిన్యూ ప్రతి సంవత్సరం ఇలాగ కొంతమందికి భక్తులకి భోజనాలు అవి పెట్టి పూజా కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి అందరూ భక్తులు ఆదరణతో ఈ కార్యక్రమం జరుగుతుంది అలాగే మెయిన్గా చెప్పాలంటే మన సంజయ్ భాయ్ సంజయ్ భాయ్ ఆదివారణ జరుగుతుంది ఇది ఈ కార్యక్రమం మొత్తం దాని గుడి కట్టేసి మన మూడో వార్షికోత్సవం జరుగుతుంది అట్లాగే ప్రతి సంవత్సరం మనం ఇక్కడ ఒక సీతామసందుల భక్తులకి ప్రసాదం కూడా అన్నది అందించడం చేస్తున్నాము అట్లాగే ఇక్కడ పొరల దుర్గామాత కార్యక్రమం కూడా ఈ సెంటర్లో ఘనంగా జరుగుతుంది అందరూ మా కమిటీ అందరు ఇక్కడ మరాఠీ వాళ్ళు మన బంగిల్ వాళ్ళు మారవాడిన కారంలో అందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం చేపట్టుకుంటూ జరుగుతుంది